ప్రపంచ పటంలో ఆసియా ఖండంతో ఆనుకొని ఉన్న భూభాగం యూరప్ ఖండం. సాధారణంగా ఖండం అంటే సముద్ర జలం చేత చుట్టూ ఆవరించబడిన భూభాగంగా ఉంటుంది. కానీ యూరప్ ఖండం మాత్రం అలా లేదు. గ్రీకులు ఈ భూభాగాన్ని ఖండంగా వ్యాప్తిలోకి తేవడం, ఆ తర్వాత దానికి గుర్తింపు అలాగే రావడం జరిగింది. ఈ ఖండంలోని వివిధ దేశాలను, వాటి రాజధానులను ఈ విధంగా గుర్తించవచ్చు. ముందుగా మధ్య వరుసలో ఉన్న దేశాలను గుర్తించాలి. ముందుగా పోర్చుగల్. ఇది పోర్చుగల్. దీని యొక్క రాజధాని లిస్బన్. యూరప్లోని అన్ని సామ్రాజ్యవాద దేశాల కంటే ముందుగా బానిసత్వాన్ని రద్దు చేసిన దేశం ఇది. పోర్చుగల్కు కుడివైపున ఉన్న దేశం స్పెయిన్. దీని యొక్క రాజధాని మ్యాడ్రిడ్. ఇది స్పెయిన్. ప్రపంచంలో మొట్టమొదట పవన విద్యుచ్ఛక్తి వైపు అడుగులు వేసిన దేశం. అలాగే స్పెయిన్కు కుడివైపున ఉన్న దేశం ఫ్రాన్స్. ఇది ఫ్రాన్స్. దీని యొక్క రాజధాని ప్యారిస్. ఫ్రెంచ్ వాళ్ళు భోజన ప్రియులు. ఒక సంవత్సరంలో ముప్పై వేల టన్నుల నత్తల్ని వీరు తింటున్నారు. ఇది జర్మనీ. దీని యొక్క రాజధాని బెర్లిన్. ప్రపంచంలో మొదటిసారిగా డేలైట్ సేవింగ్ టైంను ఏర్పాటు చేసుకున్న దేశం. ఇది ఫ్రాన్స్కు కుడివైపున ఉంటుంది. నెక్స్ట్ పోలాండ్. ఇది పోలాండ్. దీని రాజధాని వార్సా. పోలాండ్ అనగా people living in open fields అని అర్థం. ఆ తర్వాత ఇది బెలారస్. పోలాండ్కు కుడివైపున ఉన్న దేశం. దీని యొక్క రాజధాని మిన్స్క్. దీన్ని పొటాటో నేషన్ అని కూడా అంటారు. ఎందుకంటే మూడు వందల రకాల బంగాళాదుంపల వంటలు ఇక్కడ ప్రాచుర్యంలో ఉన్నాయి. సో ఇప్పుడు మనం మధ్య వరుసలో ఉన్న దేశాలను గుర్తించడం జరిగింది. నెక్స్ట్ పై వరుసలో ఉన్న దేశాలను తీసుకుంటే అందులో మొదటిది యునైటెడ్ కింగ్డమ్. ఇది యునైటెడ్ కింగ్డమ్. దీని రాజధాని లండన్. కాన్సంట్రేషన్ క్యాంప్స్ అనేవి చరిత్రలో జర్మనీకి చెందిన హిట్లర్ యూదులను చంపడానికి ఉపయోగించాడని మనకు తెలుసు. కానీ వాటిని మొదటగా ఉపయోగించింది యునైటెడ్ కింగ్డమ్. రెండవ ఆంగ్లో బోయర్ యుద్ధంలో యునైటెడ్ కింగ్డమ్ వీటిని ఉపయోగించింది.
ఇది ఐర్లాండ్. దీని రాజధాని డబ్లిన్. డెబ్బై మూడు శాతం మంది అమెరికన్లు ప్రపంచ పటంలో ఉన్న ఐర్లాండ్ను ఇప్పటికీ సరిగా గుర్తించలేరట. ఇది నార్వే. దీని రాజధాని ఓస్లో. దీని యొక్క తీరరేఖ పొడవు భూమి యొక్క చుట్టుకొలతతో పోలిస్తే రెండున్నర రెట్లు ఎక్కువగా ఉంటుంది. ఇది స్వీడన్. దీని యొక్క రాజధాని స్టాక్ హోమ్. రాజధాని అయిన స్టాక్ హోమ్ పద్నాలుగు దీవులలో నిర్మించబడింది. ఇది ఫిన్లాండ్. దీని రాజధాని హెల్సింకి. ఇక్కడ పిహెచ్డి పట్టా సాధించిన వారికి అక్కడి ప్రభుత్వం ఒక పెద్ద ఫ్లాట్ టోపీని, ఒక కత్తిని బహూకరిస్తుంది. ఇది ఇటలీ. దీని రాజధాని రోమ్. ఇది మధ్యధరా సముద్రంలోకి కాలి బూటు ఆకారంలో చొచ్చుకు వచ్చిన భూభాగం. మాఫియాగా మనం క్రిమినల్ ఆర్గనైజేషన్స్ను వ్యవహరిస్తూ ఉంటాం. ఈ మాఫియా ఉచ్చారణ ఇటాలియన్ భాషా ప్రాంతాల నుండే వచ్చింది. ఇటలీకి పైన ఉన్న ఈ దేశం స్విట్జర్లాండ్. దీని రాజధాని బెర్న్. మన దేశస్థులు కొందరు అక్రమంగా సంపాదించిన డబ్బును ఇక్కడి స్విస్ బ్యాంకులోనే దాచుకుంటారు. స్విట్జర్లాండ్కు కుడివైపున ఉన్న దేశం ఆస్ట్రియా. దీని రాజధాని వియన్నా. జర్మనీ నియంత అయిన అడాల్ఫ్ హిట్లర్ జన్మించింది ఇక్కడే. తర్వాత అతడు పంతొమ్మిది వందల పదమూడులో జర్మనీకి వెళ్ళాడు. ఆస్ట్రియాకు పైన ఉన్న దేశం జెక్ రిపబ్లిక్. దీని రాజధాని ప్రేగ్. టీలోకి కానీ కాఫీలోకి కానీ మనం వాడే షుగర్ క్యూబులు ఇక్కడే కనుక్కోబడ్డాయి. ఇది హంగరీ. ఆస్ట్రియాకు కుడివైపున ఉంటుంది. దీని రాజధాని బుడాపేస్ట్. హంగరీ దేశస్థులు అనేక వస్తువులను కనుక్కోవడం జరిగింది. రూబిక్ క్యూబ్ అనే ఫజిల్ గేమును వీరే కనుగొన్నారు. ఇటలీకి కుడివైపున ఉన్న ఈ ద్వీపకల్ప ప్రాంతాన్ని బాల్కన్ ద్వీపకల్పం అంటారు. ఈ ద్వీపకల్పానికి పశ్చిమం వైపున మధ్యధరా సముద్రంలోని జలభాగాలైన ఏడ్రియాటిక్, అయోనియన్ సముద్రాలు, అలాగే తూర్పు వైపున నల్ల సముద్రం, ఏజియన్ సముద్రాలు పరివేష్టితమై ఉన్నాయి.
ఇందులోని దేశాల పేర్లకు చివరన యా అనే ఉచ్చారణ వస్తుంది. ఆంగ్లంలో ఐఏ అనే అక్షరాలు వీటి పేర్లలో చివరన ఉంటాయి. ఇవి Slovenia, Croatia, Bosnia, Serbia, Romania, Bulgaria, Albania, Macedonia మొదలగునవి. వీటితో పాటు మాంటినిగ్రో, గ్రీసు దేశాలు కూడా ఇక్కడి ప్రాంతాలే. వీటిని బాల్కన్ దేశాలు అని కూడా అంటారు. ఈ దేశాల సరిహద్దులన్నీ వివాదాస్పదమైనవి. ఈ దేశాల మధ్య జరిగే గొడవల కారణంగా ఇరవైవ శతాబ్దంలో బాల్కనైజేషన్ అనే పదం ఆంగ్ల డిక్షనరీల్లోకి వచ్చింది. దీని అర్థం విభాగాలుగా విడిపోవడం, అలజడిగా ఉండడం అని అర్థం. ఇందులో ఉన్న గ్రీసు దేశ రాజధాని ఏథెన్స్. గ్రీసు దేశం యొక్క అధికారిక భాష గ్రీకు. ప్రపంచ ప్రసిద్ధి చెందిన ఒలింపిక్ గేమ్స్ ఈ దేశంలోనే జనించాయి.